వెంకటేశం
స్వామి ఎక్కడున్నాడో మీకేమైనా తెలుసా?
అయ్య బాబోయ్, దేవుడు మాయపడేంటి?
ముచ్చటగా మూడో శనివార వ్రతం కూడా చేసుకున్నాను. చూస్తున్నారు కదా, మీకేమైనా తక్కువ అనిపిస్తుందా? ఒక్క నిమిషం ఆగి చెప్పండి. మూడవ శనివారం పూజ ఫస్ట్ రోజు ఏకాదశితోనే స్టార్ట్ అయ్యింది. ఆయన యోగ నిద్రలో లేచి వచ్చే వరకు నా మొదటి వ్రతం స్టార్ట్ అయ్యింది.
వినా వెంకటేశం ననాథో ననాథ సదా.
ఇక ఒకటే నెలలో 2 ఏకాదశిలు రావడం అనేది చాలా విశేషం అనుకోవాలి. అది కూడా శనివారంతో. మీదవైన శనివారం కూడా ఏకాదశితోనే వచ్చింది. ఆయన యోగ నిద్ర లేచి వచ్చే వరకు శనివారము. ఈసారి మళ్ళీ ఏకాదశి శనివారంతో 7 శనివారాల వ్రతం చేసుకుంటున్న వాళ్ళు చాలా అంటే చాలా మంది స్టార్ట్ చేస్తున్నారు. చాలా సంతోషం అనుకోవాలి ఆ తండ్రి. ఎప్పుడైనా స్టార్ట్ చేయొచ్చు, ఏ శనివారం అన్నా స్టార్ట్ చేయొచ్చు మనం పూజ. ఇంకా పూజలో ఎలాంటి విఘ్నాలు లేకుండా ఆ లక్ష్మీనారాయణలకి మంచిగా పూజ చేసుకునే భాగ్యం నాకు వచ్చింది.
అమ్మా లక్ష్మి, ఎవరెవడికో ఇచ్చావు, ఎందుకు పనికి
ఇంకా నాకు కలిగిన మూడో వారం వ్రతంలో అనుభూతి ఎట్లాంటిదంటే, దీపం నుంచి చప్పుడు వినిపిస్తుంది ఆరతి ఇస్తున్నంతసేపు. చూస్తున్నారు కదా, పెద్ద ప్రమిదలో 7 ఒత్తులు వేసి వెలిగించుకున్న ఆ దీపం నుంచి ఒకటే చప్పుడు వినొస్తుంది. ఆరతి చేసినంతసేపు, పూజ దగ్గర కూర్చొని ఆ దేవుణ్ణి తలిచినంతసేపు కూడా దీపం నాతో మాట్లాడుతున్నట్టుగానే నాకు అనిపించింది. అంత అనుభూతి అయ్యింది మూడో వ్రతం.
అవును, మరి నా సంగతి ఏంటి? ఇంతప్పుడు
ఇంతమంది పూజ చూస్తున్నారు కానీ ఒక్కరంటే ఒక్కరు కూడా నా పూజ నచ్చిందా లేదా, బాగుందా, ఏమైనా తప్పులు ఉన్నాయా ఒక్కరు కూడా కామెంట్ చేయట్లేదు. ప్లీజ్ ఒక్కరన్నా ఒక కామెంట్ చేయండి, నా పూజలో ఏదైనా లోటు ఉందా, బాగుందా బాగాలేదా. ఇక దేవుణ్ణి అడుక్కోవాల్సిన పద్ధతి ఇది. 2 చేతులు జాచి ఇలా అడుక్కోవాలి, తొందరగా వస్తుంది.
అయ్య బాబోయ్, దేవుడు మాయపడేంటి?
నిజంగా కోపం వచ్చి దేవుడు అట్లా మాయమైపోతే ఎట్లుంటుంది చెప్పండి. భూగోళం అంతా ప్రపంచం అంతా నిజంగా స్వాములకి ఇంత తలనొప్పి వస్తుండొచ్చో, ఇంత కోట్లాది జనం పూజలు చేసి వాళ్ళ దమాక్ తింటారు కదా. ఇంకా ఈ శనివారం కూడా నాకు ఎందుకో శివయ్యకి నారికేల దీపమే పెట్టాలనిపించింది. పోయిన వారం నార్మల్గా పెడితే అస్సలు మనసు ఒప్పలేదు.
వచ్చాను. సో మీరు హ్యాండ్ క్యాష్ ఏమైనా ఇస్తారని. Why not Kubera, 1 minute, ఇప్పుడే లక్ష్మి కాల్ చేసి తీసుకురమ్మంటాను.
ఇక్కడ గమనించిరా, కుబేరుడు వెంకటేశ్వర స్వామి పక్క పక్కనే ఉన్నాడు. వీడియోలో కూడా వాళ్ళిద్దరు పక్క పక్కనే ఉన్నారు. ఇంకా తప్పకుండా పూజించుకోవాల్సింది వినాయకుడిని అయితే ఖచ్చితంగా పెట్టేసుకుంటాను నేను. ఇంకా నా తండ్రి చూడండి, ఆ తులసిలో ఎంత ముద్దుగా కనిపిస్తున్నారు ఇద్దరు. ఇంకా నారికేల దీపం చూడండి, కింద ఎట్లాంటి సపోర్ట్ లేదు, అస్సలు బియ్యం కూడా పోయలేదు. ఎంత బాగా నించుందంటే అంత బాగా నించుంది. నారికేల దీపం కూడా ఎట్లాంటి సపోర్ట్ లేదు, ఇట్లా పెట్టేసిన అట్లా నించుంది. ఇంకా ఒక కార్తీక సోమవారం ఉన్నది మనకి ఎల్లుండి సోమవారము. ఇంకా అమావాస్య దాటిందంటే మళ్ళీ ఋతువు చేంజ్ అయిపోతుంది కదా. ఇంకా చూస్తున్నారు కదా, నా పూజ అయితే ఈసారి అయితే చాలా అంటే చాలా మనశ్శాంతిగా చాలా ఎక్కువసేపు పూజ మీద కూర్చోగలిగిన ఈరోజైతే 3 వారాలలో. నా స్వామికి అయితే ఇంకా ఏది తక్కువ లేకుండా పరమాన్నం వండిన, వడపప్పు, బెల్లము, తులసి సమర్పించుకున్న, ఇది ఏమో పరమాన్నము, ఇంకా ద్రాక్షలు పెట్టుకున్న. ఈసారి అయితే అరటాకులు కూడా దొరికినాయి, ఇంకా మంచిగా అనిపించింది. ఒక్కొక్క వారం ఒక్కొక్క పూజలో ఒక్కొక్కటి నాకు కూడా అందుబాటులోకి వస్తుంది. నేను కొత్తదనంగా కొత్త కొత్తగా పూజ నేర్చుకుంటున్న అనుభూతి నాకు వస్తుంది. నా స్వామిని చూడండి, తులసి చాటు నుంచి ఎంత ముద్దుగా కనబడుతుండో తండ్రి శ్రీనివాసుడు. ఎల్లో ఫ్లవర్స్ అంటే చాలా అంటే చాలా ఇష్టం అంట. ఇంకా మూడో వారం అనుభూతి అయితే చెప్పేసిన కదా, దీపం అయితే చాలాసేపు చప్పుడు చేసింది, ఆరతి ఇచ్చినంతసేపు చాలా మనసుకి నిండుగా అనిపించింది మూడో వారం కూడా.